రెండు కుక్కలు నీతి కథ. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. రామయ్య దగ్గర రెండు కుక్కలు ఉండేవి. రామయ్య వాటికి ఆహారం పెడుతూ చాలా బాగా చూసుకునేవాడు. రెండు కుక్కలు చాలా స్నేహంగా కలిసిమెలిసి ఉండేవి. రామయ్య రెండు కుక్కలలో ఒకదానిని ఇంటికి కాపలాగా ఉంచేవాడు. రెండో దానిని మాత్రం తను ఎక్కడికి వెళ్లాల్సి వచ్చినా వెంట పెట్టుకుని వెళ్ళేవాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రామయ్య వేటకు వెళ్లాలని తలిచి తన దగ్గర ఉన్న కుక్కను వెంటబెట్టుకుని వెళ్ళాడు. రెండవ కుక్కను ఇంటికి కాపలాగా ఉంచాడు. వేట కుక్క వేటాడి తెస్తే కొంత భాగం యజమాని కాపలా కుక్కకు కూడా పెట్టేవాడు. అది చూసిన వేట కుక్కకు కోపం వచ్చేది. వేట కుక్క కాపలా కుక్క దగ్గరకు వెళ్ళి,
ఏయ్, తిన్నావా? నేనేమో కష్టపడి వేటాడి తెస్తే నీవు మాత్రం కష్టపడకుండా సుఖంగా ఇంటి దగ్గరే ఉంటూ తింటున్నావా? కష్టం నాది, సుఖం నీది
అని నిష్ఠూరమాడింది వేట కుక్క. అప్పుడు కాపలా కుక్క,
తప్పు నీది కాదు, నాకు పని నేర్పకుండా ఇంట్లో ఉంచిన యజమానిది. యజమాని నాకు పని చెప్తే నేను చేయను అన్నానా
అని అన్నది. కథలోని నీతి ఏమనగా, బద్ధకస్తులైన పిల్లల్ని అలా పెంచిన తల్లిదండ్రులదే బాధ్యత. అహంకారి కుందేలు నీతి కథ. ఒక అడవిలో కుందేలు ఎలుక ఎంతో స్నేహంగా ఉండేవి. కుందేలు కాస్త అహంకారి, ఎలుక కొంటెది. కుందేలు ఎలుక కనిపించినప్పుడల్లా,
ఏ ఎలుక, నాతో సమానంగా పరిగెత్తలేవు
అని ఎగతాళి చేస్తుండేది. ఒకరోజు కుందేలు ఎలుకను ఎగతాళి చేయడం మరొక ఎలుక విన్నది. ఆ రెండు ఎలుకలు ఇంచుమించు ఒకే పోలికతో ఉన్నాయి. కుందేలుకు గుణపాఠం చెప్పాలనుకుంది రెండో ఎలుక. ఈ రెండు ఎలుకలు కలిసి ఒక ఉపాయం ఆలోచించాయి. మర్నాడు కుందేలు ఎలుకను ఏడిపించసాగింది. ఏమిటి, నువ్వు వేగంగా పరిగెత్తగలనంటావు? అయితే పందెం కాస్తావా?
పిచ్చి ఎలుక, నువ్వు గెలుస్తాననుకుంటున్నావా?
ఎగతాళిగా అంది కుందేలు. సరే, అయితే రేపు ఉదయం ఇక్కడి నుండే పందెం ప్రారంభిద్దాం అని ఎలుక వెళ్ళిపోయింది.
నాతోనే పందెం కాస్తుందా? దీనికెంత పొగరు
అనుకుంటూ కుందేలు కూడా వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం అనుకున్న ప్రకారం పందెం మొదలైంది. ఎలాగో తానే గెలుస్తాననే గర్వంతో కుందేలు ఎలుకను ముందుగా పరిగెత్తమంటుంది. ఎలుక కనుమరుగు కాగానే కుందేలు పరిగెత్తడం ప్రారంభించింది. దానికి దారిలో ఎక్కడా ఎలుక కనిపించలేదు. దాంతో కుందేలుకు ఆశ్చర్యం వేసింది. ఎలుక ముందే గమ్యాన్ని చేరి కుందేలుకు స్వాగతం పలికి, మళ్ళీ పందెం పెట్టుకుందామా అన్నది ఎలుక కుందేలుతో.
సరే.
అని ధీమాగా ఎలుకను ముందుకు వెళ్ళనిచ్చింది. తర్వాత కుందేలు పరిగెత్తింది. దారిలో ఎక్కడా కుందేలుకు ఎలుక కనబడలేదు. రెండోసారి కూడా ఎలుకే గమ్యాన్ని చేరుకుంది. కుందేలు ఆశ్చర్యపోయింది. మిత్రమా, అలసిపోయావా? మళ్ళీ పోటీకి వస్తావా అని ఎలుక అడిగింది.
ఇది మాయగాడిలా ఉన్నది
మనసులో అనుకుంటూ రోషంతో అంగీకరించింది కుందేలు. ఎన్నిసార్లు పోటీ పడినా కుందేలుకు ఓటమి తప్పలేదు. కుందేలు అలసిపోయి సిగ్గుతో పందెంలో ఓడిపోయినట్టు ఒప్పుకుంది. సాయంత్రం రెండు ఎలుకలు కందగడ్డను తింటూ కుందేలుకు కనిపించినవి. రెండూ ఒకే పోలికలో ఉన్నాయి. అందులో ఒక ఎలుక, గర్వం పతనానికి మూలం అన్నది. అవును, కుందేలుకు చెవులు చిన్నవి, కళ్ళు పెద్దవిగా ఉంటే బాగుండేది. పందెం నేను మొదలు పెడితే నువ్వు ముగించావని, నువ్వు మొదలు పెడితే నేను ముగించానని తెలుసుకోగలిగేది. ఆ రెండు ఎలుకలు అనుకుంటూ కుందేలును వెక్కిరించినవి. కథలోని నీతి ఏమనగా, గర్వం మనిషి పతనానికి దారితీస్తుంది. కావున గర్వం పనికిరాదు. సింహం మూడు మాయ బంగారు పావురాలు నీతికథ. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి సింహం రాజుగుండేది. ఆ అడవిలో రకరకాల పక్షులు, జంతువులు నివసిస్తుండేవి. అడవిలోని జంతువులు, పక్షులు ఎంతో స్నేహంగా ఉంటూ సహజీవనం సాగించేవి. కొన్ని రోజుల తర్వాత అడవిలోని జంతువులకు, పక్షులకు అనుకోకుండా ఒక వింత వ్యాధి సోకి ఒక్కొక్కటిగా అడవిలోని జంతువులన్నీ మేతకు వెళ్ళిన చోటే మూర్ఛపోయి సొమ్మసిల్లి మరణిస్తున్నాయి. అలా మరణించిన జంతువులను చూసిన సింహానికి చాలా బాధ వేస్తుంది.
అయ్యో భగవంతుడా, నా అడవిలోని జంతువులు పక్షులకు ఏదో వింత వ్యాధి సోకి మరణిస్తున్నాయి. వీటిని ఆ వింత వ్యాధి నుండి రక్షించుకోవడం ఎలా?
చాలా చింతిస్తుంది సింహం. ఆ అడవిలోని జంతువులు, పక్షులు మరణించగా చివరికి కేవలం 3 పావురాలు మాత్రమే జీవించి ఉంటాయి. వాటిని కాపాడుకోవడం ఎలాగా అని సింహం బాధపడుతుండగా అంతలో ఒక పులి ఆకలితో సింహం దగ్గరకు వస్తుంది.
మహారాజా, నాకు చాలా ఆకలిగా ఉంది. నాకేదైనా ఆహారం పెట్టండి. ఆకలితో చచ్చిపోయేలా ఉన్నాను.
పులి మాటలకు సింహం సరేనని పులికి ఆహారం పెడుతుంది. పులి ఆహారం పుష్టిగా ఆరగించి,
రాజా, మీరు ఎందుకో చిన్నబోయి ఉన్నారు.
దాంతో సింహం జరిగిందంతా పులికి చెబుతుంది.
ఈ 3 పావురాలనైనా కాపాడుకోవడం ఎలా
అని చింతించుతుంది. అది విన్న పులి,
రాజా, మీరు చింతించకండి. నా దగ్గర 3 ధాన్యపు గింజలున్నాయి. ఇవి నాకు ఒక మహర్షి ఇచ్చాడు. ఇవి మహిమ కలిగినవి. వీటిని పావురాలకు తినిపిస్తే అవి మాయ బంగారు పావురాలుగా మారుతాయి. ఈ వ్యాధి బెడద తగ్గిన తర్వాత మళ్ళీ వాటిని సాధారణ పావురాలుగా మార్చుకోవచ్చు.
అది విన్న సింహానికి చాలా సంతోషమేస్తుంది. పులి ఇచ్చిన ఆ 3 మాయ ధాన్యపు గింజలను తీసుకుని ఆ 3 పావురాలకు తినిపిస్తుంది. ఆ మాయ ధాన్యపు గింజలను తిన్న 3 పావురాలు మాయ బంగారు పావురాలుగా మారతాయి. వాటిని చూసిన సింహానికి చాలా ఆశ్చర్యంగానూ సంతోషంగానూ అనిపిస్తుంది. కొన్ని రోజుల తర్వాత అడవిలో వింత వ్యాధి బెడద తగ్గిన తర్వాత సింహం, పులి రెండూ కలిసి మాయ బంగారు పావురాలను మళ్లీ యథావిధిగా బ్రతికిస్తాయి. పావురాలను బ్రతికించినందుకు సింహం పులికి కృతజ్ఞత చెబుతుంది. దాంతో పులి తనకు ఆహారం పెట్టిన రుణం ఈ విధంగా తీర్చుకున్నందుకు తృప్తిగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కథలోని నీతి ఏమనగా, కష్టకాలంలో ఎవరికైనా సహాయం చేస్తే అది మనకు ఏదో రూపంలో తిరిగి వస్తుంది. నా తల్లి నాకు ప్రాణం నీతి కథ. రావణవనం అనే అడవికి ఒక సింహం రాజుగా ఉండేది. ఆ సింహానికి తను చాలా అడవులను ఆక్రమించుకోవాలని కోరిక ఉండేది. ఒకరోజు ఆ సింహం ప్రక్క అడవిని ఆక్రమించుకోవడానికి అందులోని జంతువులపైన దాడికి బయలుదేరింది. దారిలో తనకి పెద్ద నది అడ్డంగా ఉంది. ఆ నదీ ప్రవాహం కొట్టుకుపోయేంత ఉధృతంగా ఉంది. అంతలో వర్షం కూడా కురుస్తుంది. చీకటి కావస్తుంది. సింహం తన మంత్రితో,
ఈ ప్రయాణం ఇంతటితో ఆపి రేపు ఉదయం బయలుదేరుదాం. ఈ నది ఒడ్డునే బస ఏర్పాటు చేయించు.
నది ఒడ్డునే బస ఏర్పాటు చేసింది. బాగా చీకటి పడింది. సైనికాధికారులతో రేపటి ప్రయాణం, దాడి చేసే విధానం గురించి ఆలోచిస్తూ రాజైన సింహం తన గుహలో ఒంటరిగానే ఆలోచిస్తూ ఉండిపోయింది. అంతలో 2 పులులు ఒక ఆవును పట్టుకుని సింహం వద్దకు తీసుకువచ్చి,
ఈ ఆవు ఉధృతంగా ప్రవహించే నదిని దాటాలని ప్రయత్నం చేస్తుంది. అందుకే అనుమానంతో బంధించి తీసుకువచ్చాము మహారాజా.
ఆవును చూసి,
వర్షం కురుస్తుంది, చీకటి పడింది, నది ఉధృతంగా ప్రవహిస్తుంది. నీ దగ్గర పడవలేదు, కనీసం తెడ్డు కూడా లేదు. నదిని ఎలా దాటాలనుకున్నావు? మేమంతా నదీ ప్రవాహాన్ని చూసి దాటే ధైర్యం చేయలేదు. మరి నీకా ధైర్యం ఎలా వచ్చింది? ప్రాణాలపై ఆశ లేదా?
మహారాజా, ఈ నదికి అటువైపు మా అమ్మ ఉంది. అనారోగ్యానికి గురై ఎక్కువ సమయం బ్రతకదని కబురు వచ్చింది. తన చివరి క్షణాలలో నేను తన ప్రక్కన ఉంటే అమ్మ సంతృప్తిగా కన్ను మూస్తుందని, ఆ తృప్తిని నా తల్లికి కలిగించాలనే కోరికతో వెళ్ళాలని ప్రయత్నించాను. నా తల్లికి నా మీద ఉన్న ప్రేమ వాత్సల్యాల వలన ఏ విధమైన అడ్డంకులు ఎదురు కావని నా నమ్మకం. ఒకవేళ నదిలో నేను మునిగినా నాకు సంతృప్తే. ఎందుకంటే ఈ ప్రయత్నంలో నేను ఓడిపోయినా నేను నా తల్లి ఇద్దరము దేవుని సన్నిధిలోనైనా తప్పక కలుస్తాము అనే నమ్మకం ఉంది. కాబట్టి ధైర్యం చేశాను. ఆవు ధైర్యానికి దానికి తల్లి పట్ల ఉన్న ప్రేమను గుర్తించి ఆశ్చర్యపోయింది సింహం. ఆ ఆవును తమ వద్ద ఉన్న పెద్ద కర్రలతో నదిపైన వంతెన ఏర్పాటు చేసి ఆ ఆవును తన తల్లి దగ్గరకు చేర్చుతుంది సింహం. కథలోని నీతి ఏమనగా, తల్లి ప్రేమను మించిన దైవం మరోటి లేదు. కోతి తాబేలు మొసలి నీతి కథ. ఒకానొక అడవిలో ఒక కొలను, ఒక మొసలి తాబేలు నివసిస్తుండేవి. అయితే మొసలి చాలా అహంకారి. అడవిలోని జంతువులు కొలనులోని నీరు త్రాగడానికి వస్తే వాటిని పట్టుకొని తిని తన కడుపు నింపుకునేది. మొసలి భయానికి అడవిలోని జంతువులు కొలనుకు రావడమే మానేశాయి. మొసలికి ఆహారం దొరకకుండా పోయింది. మొసలి ఒకరోజు తాబేలును చూసి,
తాబేలు తాబేలు, జంతువులన్నీ ఎటు వెళ్తున్నాయి? కొలనుకు నీరు త్రాగడానికి రావడం లేదు.
మొసలి మాటలు విన్న తాబేలు, ఇదంతా తమరి చొరవే
ఏంటి నన్నంటున్నావా?
అంటుంది కోపంగా. మరి మీరు దాహం తీర్చుకోవడానికి వచ్చిన జంతువులన్నీ చంపి ఆకలి తీర్చుకుంటున్నావు. అందుకే అడవిలోని జంతువులు తగ్గిపోయాయి. మిగిలిన జంతువులు ప్రాణభయంతో రావడం లేదు. దాంతో మొసలికి చాలా కోపం వచ్చి తాబేలును తిడుతుంది. తాబేలు లోపలికి వెళ్తుంది. మొసలి కూడా లోపలికి వెళ్తుంది. మొసలి లోపలికి వెళ్లడం గమనించిన తాబేలు కొలను నుండి బయటకు వచ్చి అడవిలోకి వెళ్తుండగా దానికి ఒక కోతి ఎదురుపడుతుంది. తాబేలు, ఎక్కడికో బయలుదేరావు. నేను కొలనులోని మొసలి దుర్మార్గాన్ని చూడలేక దానిని ఎలాగైనా అంతమొందించాలని ఎవరినైనా సాయం చేయమని అడుగుదామని బయలుదేరాను. అంతా విన్న కోతి, నీవేమీ బాధపడకు, నేను వస్తాను పదా. తాబేలు కోతి కొలను దగ్గరకు వెళ్తాయి. మొసలి బావా, నీవు నీటిలోనే రాజువు, బయట తిరగలేవు, పరిగెత్తలేవు, నడవలేవు, నీకు ఏది చేత కాదు అంటూ ఉసిగొలుపుతుంది. దాంతో మొసలికి కోపం వచ్చి,
నన్నే ఇంతేసి మాటలంటావా? ఉండు, నీ అంతు చూస్తాను
అంటూ కొలను నుండి బయటకు వచ్చి కోతి వెంబడి పరుగు తీస్తుంది. అలా పరుగు తీసి తీసి అలసిపోయి పడిపోయిన మొసలి నీరసంతో ఉండటంతో మరణిస్తుంది. అలా సాధ్య అసాధ్యాలు తెలియకుండా పరుగు తీసి ప్రాణాలు కోల్పోయింది మొసలి. అప్పటి నుండి తాబేలు ఇతర జంతువులు సంతోషంగా జీవించసాగాయి.